దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈడీ కేసులో కవిత బెయిల్పై తీర్పు రిజర్వ్ చేస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. మే ఆరున తీర్పు వెల్లడించనున్నట్లుగా రౌస్ అవెన్యూ కోర్టు తెలిపింది. అయితే లిక్కర్ పాలసీలో అరెస్ట్ అయిన C M Arvind Kejriwal, B R S M L C కవితల జ్యుడిషియల్ కస్టడీని మే ఏడు వరకు పొడిగిస్తూ ఢిల్లీ కోర్టు మంగళవారం ఉత్తర్వులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఇద్దరు కీలక నేతల కస్టడీని పద్నాలుగు రోజుల పాటు కోర్టు పొడిగించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామ్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక మద్యం కుంభకోణం కేసులో కవిత బెయిల్ పిటిషన్లపై తీర్పులను రిజర్వ్ చేసింది రౌస్ అవెన్యూ కోర్టులోని ప్రత్యేక సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం. కవిత బెయిల్ పిటిషన్లపై రౌస్ అవెన్యూ కోర్టులో వాదనలు ముగిశాయి. మరి ఆ తీర్పును రిజర్వ్ చేశారు judge Kaveri Baweja. C B I liquor కేసులో ఆ కవిత బెయిల్ పై మే రెండున తేదీన తీర్పును రిజర్వ్ అయింది. ఇప్పుడు ఈడీ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై ఆ మే ఆరో తేదీకి తీర్పు రిజర్వ్ చేశారు. ఇక మే ఏడవ తేదీతో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుంది. చూస్తే మనం చూసుకుంటే ఎన్ని వరుసగా ఒక సీక్వెన్సీగా one by one one by one అన్ని వచ్చాయి. గతంలో కూడా ఇదే రకంగా వచ్చింది, ఇరవై రెండు, ఇరవై మూడు, అలాగే ఇరవయో తారీఖు. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టుగైతే ఆ ఇక ఆ మే రెండు, మే ఆరు, మే ఏడు ఇలా ఇలా చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక ఆమె ఆమెకు బెయిల్ వస్తుందా రాదా అనే ఒక సందిగ్ధత అయితే నెలకొంది. బెయిల్ పిటిషన్లపై ఇప్పటికే రౌస్ అవెన్యూ కోర్టు తమ ఇటువైపు ఈడీ వాదనలు, సిబిఐ వాదనలు, కవిత కవిత న్యాయవాదుల వాదనలు, మూడు వాదనలు కూడా విన్నారు, ఈ ముగ్గురు వాదనలు కూడా విన్నారు. ఇప్పుడు కవితకి బెయిల్ ఇవ్వాలా వద్దా అనేది ఇక ఆ కావేరి బవేజా జడ్జి కావేరి బవేజా చేతిలో ఉంది. మరి సిబిఐ స్పెషల్ కోర్టు జడ్జి ఏ రకంగా తీర్పు ఇస్తారు? ఆమెకి వీర ఊరట ఇస్తారా ఇవ్వరా? ఊరట ఇస్తే పరిస్థితి ఏంటి, ఊరట ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి? ఊరట ఇస్తే ఆమె జైలు నుంచి బయటకు వస్తారు, ఊరట ఇవ్వకపోతే ఆమె హైకోర్టులో మళ్ళీ అప్పీల్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే రెండు రెండు కేసుల్లో కూడా ఈడీ బెయిల్ కేసులో కూడా ఊరట రావాలా, సిబిఐ బెయిల్ కేసులో కూడా ఊరట రావాలి. అప్పుడే ఆమె తిహార్ జైలు నుంచి బయటకు వస్తారు. లేదంటే మాత్రం ఆమె తిహార్ జైలుని కంటిన్యూ అవ్వాల్సి వస్తుంది. మరి అప్పుడు ఈ ఏడు వరకు ఉన్న జ్యుడిషియల్ రిమాండ్ అనేది ఇంకా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you.